హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Satya Unstoppable. నేను మీకు ఈరోజు మనకి వినాయక చవితి వచ్చేస్తుంది. వినాయక చవితికి వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు అవి ప్రసాదం చేయాలి కదా. అయితే నేను మీకు ఈరోజు ఐదు రకాల ప్రసాదాలు అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని ఒక గ్లాస్ శనగపప్పుని ఒక వన్ అవర్ నానబెట్టుకుని ఈ విధంగా మనం నానబెట్టుకున్న పప్పు అయితే మాత్రము ఎక్కువ విజిల్స్ రానవసరం లేదు, ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. అదే పప్పు కానీ మనం పచ్చిది డైరెక్ట్గా తీసేసుకొని వెంటనే విజిల్ పెట్టేసుకుంటే ఒక పది విజిల్స్ వరకు వస్తేనే కానీ పప్పు అనేది మనకి మెత్తగా ఉడకదనమాట. దాని ప్రకారం అనేది పప్పుని ఉడికించుకోవాలి. నేను ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పప్పు కాబట్టి పప్పు ములిగేంత వరకు మాత్రం నీళ్ళను వేసుకున్నాను. నీళ్ళు ఎక్కువగా వేసుకున్నా కూడా పప్పు అనేది మెత్తగా ఉడకదు కాబట్టి నానబెట్టుకున్న పప్పు అయితే ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మనకి విజిల్స్ వచ్చేసిన తర్వాత పప్పు అనేది ఈ విధంగా పప్పు గుత్తుతో కానీ ఇలాంటి వాటితో కానీ బాగా మెత్తగా కదుపుకోవాలి. పప్పు బద్దలా ఉంటే బెల్లం వేసిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అందుకు మెత్తగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాసు పప్పును తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం వేస్తున్నాను. ఈ కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ స్వీట్ అనేది ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకాస్త టూ గ్లాసెస్ వరకు కూడా వేసేసుకోవాలి. మనం బెల్లం కలుపుకున్న తర్వాత ఈ విధంగా పల్చగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత దీనిని గట్టిగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఈ పూర్ణం అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. కాబట్టి పూర్ణం అనేది ఈ విధంగా అడుగు గట్టిగా అయిపోతుంది కదా, కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఈ విధంగా ఉండలు అనేది చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నింటినీ ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఇప్పుడు నేను వన్ కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను కాబట్టి ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులు, నేను కప్పుతో బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండి, ఆల్రెడీ ముందే ఆడించి పెట్టుకున్నది కాబట్టి ఒకటికి రెండు వేస్తున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పిండి అనేది చప్పగా లేకుండా.
నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మాత్రమే పిండిని వేయాలి. అప్పుడే ఫాస్ట్గా అది గట్టిపడుతుంది, లేదంటే ఎక్కువ పల్చగా ఉండిపోతుందన్నమాట. కాబట్టి బాగా మరుగుతూ ఉన్న నీళ్ళల్లో మాత్రమే పిండిని వేసి ఈ విధంగా కలుపుకొని బాగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. పిండి మొత్తం ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారడానికి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ పిండి అనేది చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తగా కలుపుకుందాము. మ్యాక్సిమం ఉండలు అనేది ఏం ఉండదు. మనకి కుడియాలు బాగా రావాలి, సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా అంటే మనము ఈ విధంగా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే చేతికి అంటుకుంటుంది కదా పిండి. నున్నగా సాఫ్ట్గా ఎలాంటి క్రాక్స్ రాకుండా ఉండాలి అంటే వాటర్ని అయితే దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఒక దీపంలా ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత పూర్ణం అయితే పెట్టేసుకోవాలి. పూర్ణం పెట్టుకుని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. మనకి క్రాక్స్ వచ్చినా కూడా మనం వాటర్ చెయ్యి తడి చేసుకుని దానిపైన రుద్దుతూ ఉంటే క్రాక్స్ అనేది ఉండదన్నమాట. ఇదే విధంగా అన్నింటినీ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మోదకాలు చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం అన్నింటినీ చేసేసుకుని ఆ తర్వాత అలానే మనకి బియ్యపిండి, తడి బియ్యపిండి అయితే మాత్రం ఒక గ్లాస్ బియ్యపిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అదే మనము పొడి బియ్యపిండి అయితే ఒకటికి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటే మనకి పిండి అనేది గట్టిగా లేకుండా సాఫ్ట్గా కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మోదకాలు అనేది చేసుకున్న తర్వాత ఒక టూత్పిక్ని తీసుకుని ఈ విధంగా గీతలు పెట్టుకుందాము. ఈ విధంగా టూత్పిక్ ఉంటే టూత్పిక్తో పెట్టుకోవచ్చు, లేదు అంటే చాక్తో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా టూత్పిక్తో దూరంగా కావాలంటే ఈ విధంగా దూరంగా పెట్టుకోవచ్చు, లేదంటే దూరంగా బాగా కనిపించట్లేదు అనుకుంటే ఇంకాస్త దగ్గరగా కూడా పెట్టుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. మనకి ప్రసాదాలు అంటే చూడ్డానికి లుక్ కూడా బాగోవాలి కదా, కాబట్టి ఈ విధంగా దగ్గరగా పెట్టుకుంటే బాగుంది కదా. ఇదే విధంగా అన్నింటినీ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే పిండి ముద్దని చేయి తడి చేసుకుని బాగా మెత్తగా కలుపుకుని ఆ తర్వాత ఉండని చేసుకుని ఈ విధంగా మనము కజ్జికాయలు చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకోవాలన్నమాట.
మనం పిండి ముద్ద అనేది ఇవి చేసేటప్పుడు ఒకసారి బాగా మెత్తగా కలుపుకోకపోతే డ్రై అయి ఉంటుంది కదా పిండి, దాని మీద క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఒకసారి బాగా తడి చేసుకొని ఆ తర్వాత పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా కజ్జికాయలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న కజ్జికాయకి ఫోర్క్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా గీతలను అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, బాగుంది కదా. ఈ విధంగా ఫోర్క్తో గీతలు పెట్టుకుంటే కజ్జికాయ అనేది చాలా బాగుంది. ఇదే విధంగా అన్నింటినీ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే పిండి ముద్దని చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటే ఇంకొక ప్రసాదం అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఈ విధంగా సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. అలానే ఒక టూ స్పూన్స్ శనగపప్పును నానబెట్టుకుని, శనగపప్పు అనేది ఒక వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత మనము పిండి ముద్దలో అయితే వేసుకుని ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు వేరొక ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇది కూడా మనకి ఎలా కావాలి అంటే అలాగా చేసుకోవచ్చు అనమాట. మనము రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఒక చిన్న బాల్లా చేసి ఆ తర్వాత వేళ్లతో ఈ విధంగా ప్రెస్ చేసాము అంటే మనకి ఇలా షేప్ వస్తుంది. చూడండి, ఈ విధంగా చేసుకుని ఇదొక ప్రసాదము. అలానే వీటిని రౌండ్గా బాల్స్లా చేసుకోవచ్చు. ఇది ఒక ప్రసాదము. ఈ విధంగా మొత్తం ఐదు రకాల ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఇడ్లీ గిన్నెని తీసుకుని దానిలో వాటర్ని వేసుకుని ఈ విధంగా ఇడ్లీ రేకుల మీద కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని ఆ తర్వాత కుడుములన్నింటినీ దీని మీద పెట్టుకుని మనం ఉడికించుకుందాము. కుడుములు అనేది అంటుకోకుండా ఉండడం కోసం మనం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేస్తున్నాము. ఈ విధంగా కుడుముల్ని ఒక పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి కాస్త చల్లారనివ్వాలి. వేడివేడిగా తీస్తే విరిగిపోతాయన్నమాట. మనకి వినాయకునికి ఎంతో ఇష్టమైన పూర్ణం కుడుములు, మోదకాలు, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా చాలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం ప్రసాదాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. అరగంటలో ఐదు రకాల ప్రసాదాలను ప్రిపేర్ చేసుకుని గణనాథునికి నైవేద్యంగా సమర్పించండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.
ఈజీగా ఒక అరగంటలో ఐదు రకాల ప్రసాదాలని అయితే తయారు చేసుకోవచ్చు. బెల్లం కుడుములు అయితే చూపించబోతున్నాను. ఎవరికైతే పూర్ణం కుడుములు చేయడం రాదో, అలానే వంట రాని వాళ్ళకు కూడా ఇవి బెల్లం కుడుములు అనేది చాలా ఈజీగా ఉంటాయన్నమాట. చాలా తొందరగా అయిపోతాయి, మనకి ఎలాంటి కష్టము ఉండదు. చాలా ఈజీగా వినాయక చవితి రోజు చకచకా పనులన్నీ చేసేసుకుని చాలా ఈజీగా ఈ ప్రసాదాన్ని అయితే చేసుకుని నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెని తీసుకుని ఒక కప్పు బియ్యపిండిని తీసుకుందాము. ఇది పొడి బియ్యపిండి. అలానే వేరొక గిన్నెని తీసుకుని ఒక కప్పు బెల్లం, రెండు కప్పులు వాటర్ని వేసుకుందాము. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ని ఒక కప్పు బెల్లాన్ని వేసుకుని కరగబెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొబ్బరి ముక్కల్ని తీసుకుని, ఈ కొబ్బరి ముక్కలు అనేది ఓన్లీ వైట్గా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. వెనక ఉన్న చెక్కు అంతా తీసేసుకొని ఈ విధంగా కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక గిన్నెని పొయ్యి మీద పెట్టుకుని మనం ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ బెల్లం వాటర్ని అయితే ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని మనం పిండి అనేది చప్పగా లేకుండా ఉండడం కోసం కొంచెం ఉప్పునైతే వేసుకోవాలి. మనకి ఈ నీళ్ళు అనేది మరుగుతూ ఉన్నప్పుడు బియ్య పిండిని వేసేసుకుని బాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ఒక వన్ స్పూన్ శనగపప్పుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ శనగపప్పుని అలానే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసేసుకుని బాగా కలుపుకుందాము. ఈ పిండి అనేది మనకి ఉండ అయ్యేంత వరకు కూడా, బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. పిండి అనేది గట్టిపడేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. మనకి పిండి అనేది గట్టిపడిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము చల్లారడం కోసం. ఇప్పుడు వాటర్ని దగ్గర పెట్టుకుని పిండి అనేది చల్లారిన తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకుని, ఈ పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా రౌండ్గా క్రాక్స్ లేకుండా చేసుకుని మోదకాలను అయితే ప్రిపేర్ చేసుకుందాము. మనకి ఈ విధమైన ప్రసాదాలు కూడా చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక టూత్ పిక్ని తీసుకుని దీనిపైన మనం గీతలు అనేది పెట్టుకుందాము. చూడండి, మోదకం అనేది క్రాక్స్ లేకుండా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటాయి.
తీయ తీయగా కొబ్బరి కూడా తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఇదే విధంగా అన్నింటినీ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా వేరొక ప్రసాదం చేయాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా మనం గవ్వలా చేసుకుంటే బాగుంటుంది. గవ్వలా చేసుకోవడం కోసం గవ్వల బల్ల ఉంటే దాని మీద కానీ, లేదంటే ఈ విధంగా మనం పూరీలు అవి తీసుకుంటాం కదా దానిపైన కానీ కొంచెం ఆయిల్ని కానీ వాటర్ని కానీ స్ప్రెడ్ చేసి ఆ తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకుని ఈ విధంగా గవ్వల్లా చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు పిండి ముద్దని మరొకసారి కలుపుకుందాము. ఈ విధంగా పొడిగా గట్టిగా అయిపోకుండా పిండి ముద్ద అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకాస్త పిండిని తీసుకుని ఈ విధంగా వేళ్ళ మధ్యన పెట్టి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే ఈ మనకి ఇలాంటి షేప్ వస్తుందన్నమాట. ఇది ఒక ప్రసాదము. ఇప్పుడు ఇదే పిండి ముద్దని కొంచెం చిన్న చిన్నగా బాల్స్లా చేసుకుందాము. ఈ విధంగా బాల్స్లా చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒక దీపంలాగా ప్రెస్ చేసుకుంటే మనకి ఇదొక ప్రసాదం కింద రెడీ అయిపోతుంది. ఇక లాస్ట్లో మనం మిగిలిన పిండితో కుడుములు చేసుకుంటే ఐదవ రకం ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. నేను తీసుకున్న పిండికి ఇన్ని ప్రసాదాలు అయితే అయ్యాయి. మనం దేవుని దగ్గరికి మాత్రమే చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చిన్న గ్లాస్తో బియ్య పిండిని తీసుకుంటే సరిపోతుందన్నమాట. అలానే ఇవన్నీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకుని దానిలో వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకుని ఈ విధంగా బియ్యం వాడేసుకునే గిన్నె ఉంటుంది కదా, చిల్లుల జాలీలో కొంచెం ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ స్ప్రెడ్ చేసి ఇప్పుడు కుడుములు అనేది దీంట్లో పెట్టుకుంటే మనకి అంటుకోకుండా ఉంటాయి. ఇదే విధంగా ఇడ్లీ గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు, కానీ ఒకదాని మీద ఒకటి పెట్టడం వల్ల విరిగిపోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఉంటే మనము ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకి అన్నీ కూడా విరగకుండా చాలా బాగా వస్తాయి. అన్నింటినీ పెట్టేసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి పొడి బియ్య పిండికి ఒకటికి రెండు గ్లాసులు వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే పిండి అనేది మనకి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. పిండి మెత్తగా ఉండటం వల్ల కుడుములు అనేవి మెత్తగా ఉంటాయి, గట్టిగా లేకుండా. అలానే తడి బియ్య పిండి అయితే ఒక గ్లాస్ బియ్య పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి ఆవిరంతా చల్లారిన తర్వాత తీసుకుంటే మనకి వేడివేడిగా కూడా దేవునికి నైవేద్యంగా సమర్పించకూడదు, కాస్త చల్లారాలి. కాబట్టి మరీ వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత నైవేద్యంగా సమర్పించాలి. మనకి వేడి అంతా పోయిన తర్వాత మనకి చాలా సాఫ్ట్గా విరగకుండా చాలా బాగా మనకి కుడుములు, మోదకాలు అనేవి రెడీ అయిపోతాయి. మనకి ఈ విధంగా అయితే చాలా ఈజీగా ప్రసాదాలను చేసుకుని గణనాథునికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి మరెన్నో tasty and healthy and easy రెసిపీస్ని చూడాలనుకుంటే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.